నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. సో ఢిల్లీ పర్యటన సారాంశం ఏంటనుకోవచ్చు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ప్రతి సందర్భంలో ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఒకటే స్క్రిప్ట్ వచ్చేది, పోలవరానికి నిధులు అడిగారు, ప్రత్యేక హోదా అడిగారు, అది ఇది అని ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడిన పరిస్థితి. కానీ కొంత భిన్నంగా ఈసారి పోలవరానికి నిధులు అంశంలో కృతజ్ఞత కానివ్వండి, కొత్తగా రైల్వే జోన్కు సంబంధించి డిసెంబర్లో శంకుస్థాపనకు రమ్మనమని ఆహ్వానం అందించారని కానివ్వండి, విజయవాడ వరదల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా నిధులు కావాలని అడిగారని కొన్ని నిధులు సాధించుకున్న తీరు కూడా మనకైతే క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ ఢిల్లీ టూర్ ఎలా జరిగింది, జరుగుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు ఒకటి వాస్తవం ఏంటి అంటే, పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తే సంక్లిష్టంగా మారిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో వివక్ష అనాలా, నిర్లక్ష్యం అనాలా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి అవగాహన రాహిత్యం వల్ల పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తు అగమగోచరంగా మారింది వాస్తవం. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో సెకండ్ డిపిఆర్ ఆమోదం కూడా నోచుకోవాలి. అటువంటి స్థితి నుంచి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ జరిగిన నష్టాన్ని మళ్ళీ తిరిగి సరిదిద్దే కార్యక్రమం, ఆ నష్టాన్ని తిరిగి సరిదిద్దే కార్యక్రమంలో అడిషనల్గా పెరుగుతున్న బడ్జెట్కి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకోవటమే కాకుండా ఇప్పటి వరకు దశాబ్ద కాలంగా పోలవరం ప్రాజెక్టుకి రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీగా ముందు వీళ్ళు ఖర్చు పెట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం రియంబర్స్ చేస్తూ వచ్చింది. నిన్న మొట్టమొదటిసారిగా అడ్వాన్స్ అమౌంట్ రిలీజ్ చేయటం అంటే ఇప్పటి వరకు ఉన్న రియంబర్స్మెంటు ప్రాతిపదికగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుత ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ముందుగా పెట్టుబడి పెట్టలేని నిస్సహాయ స్థితిని అర్థం చేసుకొని కేంద్ర ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి మేరకు మన్నించి ఇవాళ 2800 కోట్ల రూపాయలు ముందుగా రిలీజ్ చేయడం జరిగింది.
అవును
అందులో 800 కోట్ల రూపాయలు రియంబర్స్మెంటు, ఒక 2000 కోట్ల రూపాయలు అడ్వాన్స్ పేమెంటు.
అవును
దీంతో రేపు నవంబర్లో వరద తగ్గుముఖం పట్టగానే డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని మళ్ళీ తిరిగి కొనసాగించాలి అని అంతర్జాతీయ నిపుణులు ఇచ్చిన సూచనల సలహా మేరకు మళ్ళీ తిరిగి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరగాలి. దానితో సమాంతరంగా ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ దాన్ని కూడా కొనసాగించాలి.
రాక్ఫీల్డ్ డ్యామ్.
అటువంటి పరిస్థితుల్లో దానికి కావాల్సిన డిపిఆర్ ఆమోదం పొందించుకోవటం, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మంత్రివర్గం నుంచి ఆమోదం కూడా పొందటం, ఇవన్నీ ఈ అనతి కాలంలోనే ప్రభుత్వం సాధించిన విజయాలుగా మనం తప్పనిసరిగా చెప్పుకోవాలి. అదే సందర్భంలో అమరావతి రాజధాని నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా 15,000 కోట్ల రూపాయలు విడుదల చేయటం. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు తీసుకున్నా అది కేంద్ర ప్రభుత్వం చెల్లించే స్కోప్లో ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి సింగిల్ పైసా బడ్డన్ లేదు.
అవును.
మామూలు పరిస్థితులు అయితే 90% కేంద్ర ప్రభుత్వం, 10% రాష్ట్ర ప్రభుత్వ కాంపోనెంట్గా భరించాల్సి ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుత స్థితిగతుల దృష్ట్యా ఆ 10% కూడా కేంద్రమే భరించడానికి ముందుకు రావటం అనేది ఒక రకంగా దశాబ్ద కాలం పాటు, అంటే విభజన జరిగి దశాబ్ద కాలం పూర్తయిపోయినాక కూడా రాష్ట్రానికి రాజధాని ఎక్కడా అంటే ఒక సందిగ్ధ స్థితిలో ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర రాజధాని నిర్మాణ పనులు కూడా వేగంగా పుంజుకోవడానికి ఆస్కారం కలుగుతూ ఉంది. అలాగే ఇంకొక కీలకమైన అంశం రైల్వే జోను శంకుస్థాపన. దశాబ్ద కాలం పూర్తయిపోయింది రాష్ట్ర విభజన జరిగి. విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక రైల్వే జోను వాగ్దానం చేశారు. ఆ చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకోవటానికి 5 సంవత్సరాల పాటు చేసిన పోరాట నేపథ్యంలో 2019 ఎన్నికలకు ముందు రైల్వే జోను ఏర్పాటు ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూల ప్రకటన వచ్చినా తర్వాత వచ్చిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కార్యాలయ నిర్మాణాలకు భూమి కేటాయింపులు జరగల. అక్కడ నుంచి ఇప్పుడు ఆ పనులు వేగం పుంజుకొని భూమి కేటాయింపులు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి జరిగి, ఆ జరగటమే కాకుండా ఇంకొక సంక్లిష్టమైన అంశం ఏంటి అంటే రైల్వే జోన్ ప్రకటన చేసినాడు వాల్తేరు డివిజన్ని ఈస్ట్ కోస్ట్ రైల్వేలో కలపడానికి సిద్ధపడ్డారు.
అవును.
అంటే విశాఖపట్నానికి రైల్వే జోన్ ఉంటుంది కానీ వాల్తేరు డివిజన్ ఉండదు.
అవును.
ఇది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల పరిధిలో ఉండే వాల్తేరు డివిజన్ని ఒరిస్సాకి సంబంధించిన ఈస్ట్ కోస్ట్ డివిజన్లో కలపటం ద్వారా విశాఖపట్నంలో సౌత్ ఈస్ట్ కోస్టలో డివిజన్ అవుతుంది ఇప్పుడు ఇది. ఆ డివిజను ఆ కళ సాకారం అయ్యి కూడా వాల్తేరు డివిజన్ లేకపోవటం అనేది చాలా అంటే ఒక రకంగా లోటుగా కనిపిస్తూ ఉంది.
లోటు.
ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ఎంపీలు కేంద్ర ప్రభుత్వం మీద తీసుకొచ్చిన ఒత్తిడి నేపథ్యంలో ఇప్పుడు వాల్తేరు డివిజన్ను కూడా ఇదే జోన్లో కలిపి ఉంచడానికి, అంతే అంటే వాల్తేరు, విజయవాడ, గుంటూరు, గుంతకల్లు 4 డివిజన్లతో కూడిన జోన్ ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వం సానుకూలత వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇది కూడా కొత్త వలస, కిరండోల్ ఆ లైన్ ఒకటి తప్పించేసి మిగిలిన జోన్ డివిజన్ మొత్తాన్ని కూడా విశాఖపట్నం జోన్లోనే కొనసాగించడానికి సానుకూల నిర్ణయం వెలువరించడంలో కూడా
అవును. అవును. కానీ ఇది కొంచెం చిక్కు సంక్లిష్టమైన అంశమే కదా. ఇప్పుడు ఒడిశా ఒప్పుకోవట్లేదు డివిజన్ కోసం, ఒడిశా ఒప్పుకోవట్లేదు రైల్వే జోన్ కోసం, ఇలా రకరకాలుగా ఆ మధ్య కొర్రీలు పెట్టారు. 2014 నుంచి 19 వరకు అనేక చూసాం. ఇప్పుడు ఒడిశాలో కూడా వాళ్ళ ప్రభుత్వమే, ఇంకా ఎక్కువ ఒత్తిడి ఉంటుంది కదా అలాంటప్పుడు.
ఒత్తిడి ఉన్నా దానికి సానుకూల నిర్ణయం వెలువడింది కాబట్టి ఇక అది నిర్ణయం జరిగిపోయినాక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో నుంచి ఒరిస్సాకి కేటాయించమని వాళ్ళు కోరితే అది గొంతెమ్మ కోరిక. ఇవాళ ఒరిస్సాలో ఉన్న ప్రాంతాన్ని విశాఖపట్నం జోన్లో కలపమని అడిగితే అది మన గొంతెమ్మ కోరిక అవుద్ది. కాబట్టి ఇవాళ రాష్ట్ర విభజన జరిగింది. ఆ విభజన జరిగిన నేపథ్యంలో రాష్ట్రానికి ఒక ప్రత్యేక జోన్ ఇవ్వాలి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జోన్ కేటాయించుతూ దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంత భాగాన్ని మళ్ళా ఒరిస్సాలో కలిపితే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐడెంటిటీకి, ఉనికికి, ఆత్మగౌరవానికి ప్రశ్న.
అవును.
కాబట్టి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగించుతున్నప్పుడు దానికి ఒరిస్సా అభ్యంతరం వ్యక్తం చేసినా కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన నెసెసిటీ లేదు, తీసుకోరు కూడా. కాబట్టి ఏదేమైనా సరే ఆంధ్రుడి ఆత్మగౌరవం కాపాడబడుతూ ఇవాళ విశాఖపట్నం రైల్వే జోన్ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకు రావటం జరిగింది.
ఎస్. ఎస్.
అలాగే మిగిలిన అంశాల్లో కూడా ఇవాళ
అంటే రాజకీయ అంశాలు ఏమన్నా చర్చకొచ్చాయంటారా?
డెఫినెట్గా రాజకీయపరమైన అంశాలు కూడా చర్చకు వచ్చి తీరతాయి.
ఎందుకంటే తిరుమల లడ్డూ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ కదా.
ఎందుకు అనంటే ఇక్కడ ఎంత అవునన్నా కాదన్నా, ఎవరు సమర్థించినా సమర్థించుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులలో ఆయనకి వ్యక్తిగత హాజరు మినహాయింపుకి సిబిఐ సహకరించిన తీరు చూస్తే అది కేంద్ర పెద్దల సహాయ సహకారాలు లేకుండా సాధ్యపడిందని మనం అనుకోవటానికి వీల్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఇంకొక లెక్క. ఇప్పటి వరకు సమర్థించిన సిబిఐ ఇక ముందు కూడా ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సమర్థించుతూ వెళితే అది సిబిఐ ఇంటెగ్రిటీ ప్రశ్న, అది న్యాయస్థానాల గౌరవానికి సంబంధించిన అంశం. దశాబ్ద కాలం పైగా 11 సంవత్సరాలకు పైగా కీలకమైన 11 అక్రమాస్తుల కేసులో అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్న వ్యక్తి బెయిల్ మీద కొనసాగటం, కొన్ని వేల సార్లు కోర్టు విచారణకు సహకరించకుండా ఉండటం, అన్నిటికన్నా ముఖ్యంగా సిబిఐ కోర్టులో 130 డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లు ఫైల్ చేయడం ద్వారా కనీసం కేసు విచారణ స్థాయికి కూడా నోచుకోకుండా ప్రతిబంధకాలు సృష్టిస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా సరే సిబిఐ ద్వారా ఇక ముందు గతంలో అందించిన సహాయ సహకారాలు అందించడం సాధ్యం కాదు అనే ఒక సంకేతాన్ని ఇవ్వాలి. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇప్పటికీ ఇంకంక్లూజివ్గానే ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తిరుపతి లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి సరఫరాలో జరిగిన కల్తీ నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు ద్వారా ఒక స్వతంత్ర విచారణ కమిటీ కాన్స్టిట్యూట్ చేయడం, ఆ విచారణ కమిటీకి సిబిఐ డైరెక్టర్ స్వయంగా పర్యవేక్షిస్తూ ఉంటాం, సిబిఐ నుంచి ఇద్దరు ప్రతినిధులు ఆ కమిటీలో ఉంటున్న నేపథ్యంలో సిబిఐని అంటే సిబిఐ తరపున ఉంటున్న ప్రాతినిధ్యం మోర్ ఇంపార్షియల్గా, చట్టబద్ధంగా జరిగిన తప్పుని తప్పుగా గుర్తించి వెలికితీసే స్థాయిలో ఆ విచారణ బృందం ఉండాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి తప్పనిసరిగా డిమాండ్ ఎర్రజోటం ఖాయం. ఎందుకంటే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, ఒక రకమైన అడిషనల్ ప్రివిలేజ్ సిబిఐ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతూ ఉంది. ఆయన గతంలో కేసుల విచారణకు హాజరైతే నాకు నా ముఖ్యమంత్రి విధుల నిర్వహణకి ప్రతిబంధకాలు కలుగుతున్నాయి అని చెప్పని సాగ్గా చూపించి వ్యక్తిగత హాజరు మినహాయింపు పొందారు. కానీ 4 నెలల నుంచి ఆయన ముఖ్యమంత్రి కాదు, కాకున్నా కూడా ఇప్పటికీ ఆయనకి వ్యక్తిగత హాజరు మినహాయింపు కొనసాగుతూనే ఉంది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో సిబిఐని ఖచ్చితంగా మోర్ ఎఫెక్టివ్గా పనిచేయించాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంమంత్రి గారికి ఆ విధమైన విజ్ఞప్తి వెళ్ళటం సహజం. ఇవన్నీ కూడా రాజకీయపరమైన అంశాలే. రాజకీయపరంగా ఇవన్నీ చర్చకు వచ్చి తీరతాయి. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఏకపక్షంగా తీసుకెళ్లి జైల్లో పెట్టమని ఎవరు డిమాండ్ చేయరు. కానీ ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని తప్పుగా నిర్ధారించాల్సిన వ్యవస్థలో ప్యారలైజే కాకుండా మోర్ ఎఫెక్టివ్గా పనిచేయాలని చెప్పని డిమాండ్ చేసే హక్కు ఉంటుంది. జరగబోతున్న విచారణలో పారదర్శకంగా విచారణ చేయడానికి, నిజాయితీగా విచారణ చేయడానికి తగిన అధికారులను కేటాయింపు చేయమని చెప్పని అడగటానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇప్పుడు ప్రస్తుత ఢిల్లీ పర్యటన అనేది స్వామి కార్యం స్వకార్యం, అంటే రాష్ట్ర అవసరాల రీత్యా అలాగే రాజకీయ పర్యటన అవసరాల రీత్యా కూడా చాలా కీలకంగానే భావించాలి. అదే విధమైన స్పందన కేంద్ర పెద్దల నుంచి కూడా వ్యక్తం అయి తీరుతుందని చెప్పి అనేది ప్రస్తుతం వస్తున్న సంకేతాలు చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంది.